My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
we are here to sit at the feet of the Lord to hear His blessing for this month.
ప్రభు పాదముల చెంత కూర్చుండి ఈ నెల కొరకైన ఆయన ఆశీర్వాదాన్ని ఆలకించుటకే మనం
And this month's promise is from Habakkuk 3:19.
ఈ నెల వాగ్దానము హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనం.
The Lord enables me to tread on the heights.
ప్రభు ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువజేయును.
God wants to take you to the heights of the land,
దేవుడు మిమ్మును దేశం యొక్క ఉన్నత భాగములకు తీసుకువెళ్ళగోరుచూ ఉన్నారు.
to the heights of spiritual power,
ఆధ్యాత్మిక శక్తిలో అత్యున్నతమైన స్థాయికి,
to the heights of holiness,
పరిశుద్ధతలో ఉన్నతమైన స్థాయికి,
to the heights of obedience to God,
దేవునికి విధేయత చూపుటలో ఉన్నతమైన స్థాయికి,
to the heights of humility,
వినయములో ఉన్నతమైన స్థాయికి,
to the heights of joy,
సంతోషములో అత్యున్నతమైన స్థాయికి,
and the heights of hope.
ఇంకను నిరీక్షణలో ఉన్నతమైన స్థాయికి
God wants you to tread in the heights.
మీరు ఉన్నతమైన స్థలముల మీద నడవవలనని దేవుడు కోరుతూ ఉన్నారు.
Yes, you may have had heights of sorrow,
అవును, మీరు విచారములో ఉన్నతమైన స్థాయిని కలిగి ఉన్నారేమో,
but God wants to take you to the heights to prosper.
కానీ దేవుడు మిమ్మను వర్ధిల్లతలో ఉన్నతమైన స్థాయికి తీసుకువెళ్ళాలని కోరుతూ ఉన్నారు.
Jeremiah 31 and verse 12.
యిర్మీయా 31:12వ వచనం.
It says they will come and shout for joy on the heights of Zion.
వారు వచ్చి సీయోను కొండ మీద ఉత్సాహ ధ్వని చేయుదురు.
God wants you to shout with joy in the heights of Zion where God dwells.
దేవుడి నివాసముండు సీయోను కొండ మీద మీరు ఉత్సాహ ధ్వని చేయవలనని దేవుడు కోరుచూ ఉన్నారు.
God wants to bring you to Him so that you will shout with joy.
మీరు సంతోషముతో ఉత్సాహధ్వని చేయవలనని దేవుడు తన యొద్దకు మిమ్మను నడిపించుకుంటూ ఉన్నారు.
And the Lord Himself will lead you.
ప్రభువే స్వయముగా మిమ్మును నడిపించును.
Today He is bringing you to Jesus,
ఈ రోజున ఆయన మిమ్మును యేసు చెంతకు తీసుకుని వస్తూ ఉన్నారు, సర్వశక్తిగల దేవుని యొద్దకు.
to the Almighty God. Till now you have cried in the depths of sorrow.
ఇప్పటి వరకు విచారపు లోతులలో మీరు రోదించి ఉన్నారు,
But now He is bringing you to the heights of joy.
కానీ ఆయన ఇప్పుడు మిమ్మను ఉత్సాహపు ఔన్నత్యానికి తీసుకుని వస్తూ ఉన్నారు.
And that joy is found in the presence of the Lord.
ఆ యొక్క సంతోషము ప్రభు యొక్క సాన్నిధ్యములో కనుగొనగలము.
And the Lord Himself is taking the responsibility to lead you to the heights from now on.
ఇక మీదట మిమ్మల్ని ఔన్నత్యము గల స్థలానికి నడిపించడానికి ప్రభువే స్వయముగా అట్టి బాధ్యతను తీసుకుని ఉన్నారు.
Let's read Deuteronomy 32, 12 and 13.
ద్వితీయోపదేశకాండము 32:12, 13 వచనములు చదువుదామా?
The Lord alone led him.
యెహోవా మాత్రము వానిని నడిపించెను.
Only the Lord will lead you.
కేవలం ప్రభువు మాత్రమే మిమ్మల్ని నడిపించును.
No sorrow, no pain will lead you.
ఏ విచారము, ఏ బాధ మిమ్మును నడిపించదు.
No sin, no oppression will lead you.
ఏ పాపము, ఏ అణచివేత మిమ్మును నడిపించదు.
No demon, no wicked person shall lead you.
ఏ దురాత్మ, ఏ చెడ్డ వ్యక్తి మిమ్మును నడిపించరు.
The Lord Himself, He alone will lead you, my dear brother, my sister, my darling child.
నా ప్రియ సోదరుడా, సోదరి, ప్రియమైన బిడ్డ, ప్రభువే స్వయముగా మిమ్మును నడిపించును.
And in verse 13, the Bible says,
13వ వచనంలో బైబిల్ ఏం తెలియజేస్తోందంటే,
He will lead you to ride on the heights of the land.
భూమి యొక్క ఉన్నత స్థలముల మీద నేను వానిని ఎక్కించెదను.
God wants to lead you to the heights of the land.
దేశం యొక్క ఉన్నతమైన స్థలములకు దేవుడు నడిపించాలని కోరుతున్నారు.
And He wants to feed you with the fruits of the field.
ఆయన మీకు పొలముల ఫలములను అనుగ్రహించాలని కోరుతున్నారు.
Whatever you have labored, He wants to give you the fruits of your labor.
మీరు దేని కొరకై ప్రయాసపడి ఉన్నారో దాని ఫలములను ఆయన మీకు అనుగ్రహించాలని కోరుతున్నారు.
And He will nourish you with a honey from the rock
ఆయన కొండ బండ నుంచి తేనెను మీకు అనుగ్రహించును.
and oil from the flinty crag.
చెకుముకి రాతి నుండి నూనెను అనుగ్రహించును.
Yes, honey and oil signify the body and the blood of Jesus.
అవును, తేనె, తైలము యేసు యొక్క దేహము రక్తమునకు సాదృశ్యముగా ఉన్నాయి.
Honey makes the body receive life, as it happened in the story of Jonathan.
యోనాతాను కథలో చెప్పబడినట్లుగా తేనె దేహము ప్రాణమును స్వీకరించులాగున చేయనయున్నది.
And oil signifies the blood of Jesus.
నూనె లేక తైలము యేసు రక్తమునకు సాదృశ్యముగా ఉండియున్నది.
And God is going to take you to the heights,
దేవుడు మిమ్మల్ని ఉన్నత స్థలములకు తీసుకువెళ్లాలని కోరుతున్నారు.
give you the fruit of your labor,
మీ ప్రయాసకు తగిన ఫలమివ్వాలని కోరుతూ ఉన్నారు.
and His body and His blood to make you live.
మిమ్మును జీవింపచేయునట్లుగా ఆయన తన దేహమును తన రక్తమును అనుగ్రహించును.
Let not your heart be troubled.
మీ హృదయమును కలవరపడనీయకండి.
From where does He lift you up?
ఆయన ఎక్కడ నుంచి మిమ్మును పైకి లేవనెత్తును?
Deuteronomy 32:10 and 11.
ద్వితీయోపదేశకాండము 32:10, 11 వచనములు.
The Bible says, God finds you in the desert land
దేవుడు మిమ్మును అరణ్య ప్రదేశములో కనుగొన్నట్లుగా లేఖనం చెప్తుంది.
where everything is dried up.
అక్కడన్నీ కూడా ఎండిపోయి ఉన్నాయి.
There is no way to live,
జీవించడానికి ఏ విధమైన మార్గమును కూడా లేదు.
no food to eat, no water to drink.
భుజించుటకు ఆహారము లేదు, పానమునకు నీరు లేదు.
And there, how are we? We are in a barren land, barren of every blessing, and we are howling like waste.
అక్కడ భీకరమైన ధ్వని కలిగిన ప్రాంతములో ఏమాత్రము ఫలవంతత లేని ఎడారి భూమి వలె ఉండి ఉన్నాము.
Maybe you say, I am barren, I don't have any blessing.
నాకు ఏ ఫలవంతత ఆశీర్వాదం లేదు అన్నట్టుగా మీరు అంటూ ఉన్నారేమో.
Maybe you are saying, I am howling, groaning, and crying with pain and suffering.
బాధతోనూ శ్రమతోనూ భీకరమైన ధ్వని గల చోట నేను మూలుగులతో ఉన్నానంటున్నారేమో.
The Lord comes there
ప్రభు అచ్చటికి వచ్చేస్తున్నారు.
and sees your wailing and groaning and howling.
మీ యొక్క భీకరమైన ధ్వనిని, మూలుగులను, అంగలార్పునను ఆయన చూస్తూ ఉన్నారు.
Sees how you are barren of all the blessings.
ఆశీర్వాదాలు లేని, ఫలవంతత లేని విధానముతో ఉండాలని చూస్తారు.
And there, from there, He lifts you up.
అక్కడ నుండి ఆయన మిమ్మును లేవనెత్తును.
What does He do?
ఆయన ఏం చేస్తారు?
This verse says, He shielded you.
ఈ వచనం చెప్తోంది, ఆయన మిమ్మును ఆవరించును.
He cared for you.
ఆయన మీ గురించి జాగ్రత్త వహించును.
He guarded you
ఆయన మిమ్మును కాపాడును.
as the apple of His eye.
తన యొక్క కనుపాప వలె మిమ్మును కాపాడును.
First, He packages you in that barren land, howling land,
భీకరమైన ధ్వనిగల ఎడారి భూమి యందు ఆయన మిమ్మును కప్పివేయువాడై ఉన్నారు.
shielding you with His arms,
తన యొక్క చేతుల చాటున మిమ్మల్ని కప్పువాడై ఉన్నారు.
caring for you with His water and oil.
తన యొక్క నూనెతో, తన యొక్క నీటితో మీకోసం జాగ్రత్త వహించువాడు.
That is through His body and blood.
అది తన దేహముతోనూ తన రక్తముతోనూ.
And He guards you from the wicked devil so that he doesn't inflict evil upon you.
దుష్ట దురాత్మలు చెడుతనాన్ని మీ మీదకు పంపించకుండా ఆయన ఆ రీతిగా మిమ్మును కాపాడును.
Then in Deuteronomy 32:11,
ఆ తరువాత ద్వితీయోపదేశకాండము 32:11 వచనంలో,
like an eagle that stirs up its nest and hovers over its young, that spreads its wings to catch them and carries them aloft.
పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైని అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వానిని నడిపించెను.
He takes you and puts you on His wings.
ఆయన మిమ్మను తీసుకుని తన రెక్కల మీద ఉంచుకొనును.
He spreads the wings.
ఆయన తన రెక్కలను చాచును.
And then He takes off to carry you on His wings.
తన రెక్కల మీద మిమ్మను మోయిచు ఆయన ఎగిరి వెళ్ళును.
Oh, He carries you to high places on His wings.
ఆయన తన రెక్కల మీద ఉన్నతమైన స్థలములకు మిమ్మును మోసికొని వెళ్ళును.
And there is no more desert. There is no more howling place. There is no more barren place. God lifts you up to the heights of the land.
ఇక అరణ్యము లేదు, భీకర ధ్వనిగల పాడైన ఎడారి లేదు. అత్యున్నతమైన స్థాయికి దేవుడు మిమ్మును లేవనెత్తనయ్యున్నారు.
That is the love of Jesus.
అది యేసు యొక్క ప్రేమ.
Now He is raising you up. He is causing you to rise higher by He Himself carrying you on His wings.
ఆయనే స్వయంగా తన రెక్కల మీద మోయుట ద్వారా మిమ్మును ఆ రీతిగా ఔన్నత్యము గల స్థాయికి తీసుకుని వెళ్ళును.
Let not your heart be troubled.
మీ హృదయమును కలవరపడనీయకండి.
Let not your heart be troubled.
మీ హృదయమును కలవరపడనీయకండి.
Whom does God raise to great heights?
దేవుడు ఎవరిని ఉన్నతమైన స్థలములకు లేవనెత్తును?
If you read Isaiah 40 and verse 27 to 31,
యెషయా గ్రంథము 40వ అధ్యాయము 27 నుంచి 31 వరకు మీరు చూచినట్లయితే,
people who complain saying, God has hidden his path from me.
దేవుడు తన మార్గాన్ని నాకు కనబడకుండా దాచుకుంటున్నాడు అని ఫిర్యాదు చేసేవారికి,
People who say, I prayed so much, God doesn't answer, God doesn't show me what to do.
నేనెంతగానో ప్రార్థన చేశాను కానీ దేవుడు నాకు జవాబును అనుగ్రహించలేదు, ఏమి చేయవలనో దేవుడు నాకు చూపలేదు.
Maybe you are howling like that.
ఒకవేళ అటు భీకరమైన ధ్వనిలో ఉన్నారేమో.
All of us go through that circumstance.
మనమందరం అట్టి పరిస్థితి గుండా వెళ్తూ ఉంటాము.
When everything is barren, when we are finished in the wilderness, we howl and cry saying, where is God? Where is God? Why he is not answering me?
అన్నీ కూడా ఫలవంతత లేకుండా ఉన్నప్పుడు, ఇక నాకు సమాప్తమైనది అనిపించినప్పుడు మనము కూడా భీకరమైన ధ్వని చేయిచు దేవుడు ఎక్కడ ఉన్నాడు అని మూలుగుతూ ఉంటాము.
God comes to such people.
దేవుడు అటువంటి వారి యొద్దకు వచ్చును.
He'll come to you also.
ఆయన మీ యొద్దకు కూడా వచ్చును.
And He'll put you on His wings by caring for you and bandaging you with His love.
మీ గురించి జాగ్రత్త వహించడం ద్వారా ప్రేమతో మిమ్మల్ని కప్పుచు తన రెక్కల మీద మిమ్మును ఎక్కించుకొనును.
And He will lift you up.
ఆయన మిమ్మను పైకి లేవనెత్తును.
You will never complain anymore.
ఇక మీద మీరు ఏమాత్రం ఫిర్యాదు చేయరు.
Oh, you will enjoy His love.
మీరు ఆయన ప్రేమను ఎంతగానో అనుభూతి చెంది ఆనందించారు.
And in verse 31, the Bible says,
31వ వచనంలో దేవుని యొక్క వాక్యం చెప్తుంది,
I will make you soar on wings, the wings of God as eagles, and you will never become weary. You will never become faint anymore.
పక్షిరాజుల వలె దేవుడు తన రెక్కల మీద మిమ్మను మోయిచు ఉండగా ఇక ఎప్పటికీ మీరు అలయరు, ఇక ఎప్పటికీ మీరు సొమ్మసిల్లరు.
Let not your heart be troubled.
మీ హృదయమును కలవరపడనీయకండి.
God will raise you up.
దేవుడు మిమ్మును లేవనెత్తును.
He Himself will lift you up to the heights.
ఆయనే స్వయముగా మిమ్మను ఉన్నతమైన స్థాయికి లేవనెత్తును.
Let not your heart be troubled.
మీ హృదయమును కలవరపడనీయకండి.
And for this, He gives you the feet of a deer.
అందు నిమిత్తమై ఆయన మీకు జింక కాళ్ల వంటి కాళ్లను అనుగ్రహించువాడు అయ్యున్నారు.
Yes, He'll put you on the eagle's wings, and He Himself will lift you up through His wings and He will fly you to high places.
అవును, ఆయనే స్వయముగా తన పక్షిరాజుల వంటి రెక్కల మీద చాపి మిమ్మల్ని ఎక్కించుకుని ఉన్నతమైన స్థలములకు మోసుకుని వెళ్ళును.
But then after that, He also gives you the feet of a deer to climb up still higher to the highest place.
అయినప్పటికీ ఆ తర్వాత మరింక ఉన్నతమైన స్థలములకు తీసుకువెళ్ళడం కోసం జింక వంటి కాళ్లను ఆయన మీకు అనుగ్రహించును.
What is the feet of a deer?
జింక కాళ్ల వంటి కాళ్ళు అనగా ఏమిటి?
Psalm 18:32 to 34.
18వ కీర్తన 32వ వచనము నుండి 34వ వచనం వరకు.
He girds you with Blameless strength.
నిందారహితమైన బలమును ధరింపచేసి దానిచేత కప్పువాడు అయ్యున్నారు.
You become blameless as the child of God.
మీరు దేవుని బిడ్డగా నిందారహితమైన వారిగా ఉండెదరు.
That gives you the strength to rise up like a deer to high places.
ఉన్నతమైన స్థలానికి వెళ్ళడానికి జింక వంటి శక్తిని అది మీకు ఆ రీతిగా అనుగ్రహించును.
Yes, your heart becomes blameless.
అవును, మీ యొక్క హృదయము నిందారహితముగా ఉండును.
He will heal you, He will cleanse you, He will keep you blameless before God and man.
ఆయన దేవుని ఎదుట, మానవుల ఎదుట మిమ్మల్ని స్వస్థపరిచి శుద్ధీకరించి నిందారహితులుగా చేయును.
And in verse 34, the Bible says,
34వ వచనంలో బైబిల్ ఏం చెప్తుందంటే,
it trains your hand for a battle
ఆయన మీ చేతులకు యుద్ధము నేర్పువాడయ్యున్నారు.
and even gives you the strength to bend the bow of bronze.
ఇత్తడి విల్లును ఆయన విరవడానికి తగిన శక్తిని అనుగ్రహించును.
Such strength God gives you.
అటువంటి బలమును దేవుడు మీకు అనుగ్రహించును.
Today, that strength is coming into your soul, into your mind, into your body.
ఈ రోజున మీ ప్రాణ ఆత్మ దేహములోనికి అటువంటి బలము వచ్చేయిచూ ఉన్నది.
He will lift you up.
ఆయన మిమ్మును లేవనెత్తును.
It'll be spiritual strength also.
అది ఆధ్యాత్మిక బలముగా కూడా ఉంటుంది.
Let not your heart be troubled.
మీ హృదయమును కలవరపడనీయకండి.
That's what Jesus gave to John the Divine, his disciple.
తన శిష్యుడైన దైవికమైన యోహానుకు యేసు ఆ రీతిగా అనుగ్రహించారు.
He was thrown in the wilderness,
అతను అరణ్యములోనికి విసిరివేయబడ్డాడు.
all alone in the island of Patmos.
పద్మాసు ద్వీపములో ఒంటరి వానిగా ఉండి ఉన్నాడు.
He was a prisoner, cast away because he preached Jesus to the people.
ఆయన ఖైదీగా ఉన్నారు. ప్రజలకు యేసును గురించి బోధించినందుకు ఆ విధంగా వెలివేయబడి గెంటివేయబడ్డాడు.
In that barrenness,
అట్టి ఫలరాహిత్యపు విధానములో,
in that desolate place,
అటువంటి నిర్జనమైన ప్రదేశములో, అటువంటి అరణ్యములో,
in that wilderness, according to Revelation 4:1, he hears the voice of God.
ప్రకటన 4:1 ప్రకారం ఆయన దేవుని స్వరమును ఆలకిస్తూ ఉన్నారు.
As an eagle, God comes and lifts him up through that voice.
పక్షి రాజు వలె దేవుడు వచ్చి అట్టి స్వరము ద్వారా ఆయన లేవనెత్తువాడై ఉన్నారు.
The voice of God says, "Come up here, John.
దేవుని స్వరం చెప్తుంది, యోహాను ఇక్కడికి ఎక్కి రమ్ము,
I will show you what things should take place after these things.
వీటి తరువాత జరగవలసిన సంగతులను నేను నీకు చూపించెదను,
I will show you the future."
నేను నీకు భవిష్యత్తును చూపించెదను.
Even today, the prophecies that John said after having this vision of God is being fulfilled.
దైవ సందర్శన ప్రాప్తి తరువాత యోహాను చూచిన దర్శనములు నేటికిని కూడా నెరవేర్పు జరుగుతూనే ఉన్నాయి.
God will lift you up in the spiritual realm.
దేవుడు ఆధ్యాత్మిక పరిధిలో మిమ్మును లేవనెత్తనయ్యున్నారు.
Not by might, not by power, but by my Spirit, says the Lord.
శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మతోనే దేవుడు సెలవిస్తూ ఉన్నారు.
You'll be filled with the Holy Spirit.
మీరు పరిశుద్ధ ఆత్మ చేత నింపబడెదరు.
And according to 2 Corinthians 3:18,
2 కొరింథీ పత్రిక 3:18 ప్రకారముగా
transformed and transfigured into the image of Jesus.
యేసు స్వారూప్యములోనికి రూపాంతరపరచబడెదరు.
Your face will shine like the sun, as in Matthew 17 and verse 2.
మత్తయి సువార్త 17:1 ప్రకారం సూర్యుని వలె మీ ముఖము ప్రకాశించును,
Your garments shall shine as the white of the light.
మీ యొక్క వస్త్రములు వెలుగు వలె ప్రకాశవంతమైనవిగా ఉండును.
You will get connected to the Holy Spirit and be one with Jesus.
మీరు పరిశుద్ధాత్మతో అనుసంధానమై యేసుతో ఏకమయ్యెదరు.
Rise up.
పైకి లేవండి, పైకి లేవండి.
Rise up from your desperate situation where you're crying, why has not God answered me?
దేవుడు నాకెందుకు జవాబు ఇవ్వడం లేదనే నిరుత్సాహపు స్థితి నుంచి మీరు ఆ రీతిగా పైకి లేవండి.
God is coming to you to speak to you,
దేవుడు మీతో మాట్లాడి నిమిత్తం మీ యొద్దకు వచ్చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని ఉన్నతమైన స్థలానికి తీసుకువెళ్ళడానికి, భవిష్యత్తును తెలుసుకోవడానికి.
to take you high, to know the future. You will guide millions to the will of God.
మీరు దేవుని చిత్తంలోనికి లక్షలాది మందిని నడిపించెదరు.
May this grace come upon you in the name of Jesus.
యేసు నామములో ఈ కృప మీ మీదకు వచ్చును గాక,
Let it come upon us.
అది మన మీదకు వచ్చును గాక.
I too receive this grace.
నేను కూడా ఈ కృపను స్వీకరించుచూ ఉన్నాను.
And secondly, look at Jonathan.
రెండవదిగా యోనాతానును చూడండి.
He and his armor bearer.
అతడు అతని యొక్క ఆయుధాలు మోసే వ్యక్తి.
When the Philistines came to do battle with the Israelites,
ఫిలిస్తీన్లు ఇజ్రాయెల్ ప్రజలతో యుద్ధము చేయుటకు వచ్చి ఉన్నప్పుడు
Jonathan's father, the king Saul, had only few people with him, and they were afraid to go to battle.
యోనాతాను తండ్రి రాజైన సౌలు తనతో కూడా యుద్ధం చేయడానికి తక్కువ మంది ఉండందు వారు యుద్ధానికి వెళ్ళడానికి భయపడుతున్నారు.
And Jonathan said to his armor bearer,
యోనాతాను తన ఆయుధాలు మోసేవానితో చెప్తూ ఉన్నాడు,
God can save through many people, but he can also save through few people. That's you and me.
దేవుడు అనేక మంది ద్వారాను విజయం ఇవ్వగలడు, కొద్ది మంది అనగా నీ ద్వారా నా ద్వారా కూడా విజయమును అనుగ్రహించగలడు.
The army is afraid.
సైన్యమైతే భయపడుతూ ఉంది.
The king is not willing to go to battle.
రాజు యుద్ధానికి వెళ్ళడానికి ఇష్టపడ్డం లేదు.
Let's go.
మనం వెళ్దాము, మనం వెళ్దాము.
Let's go. If the enemy says, come up hither, come to us, then that's the sign that God wants us to go higher.
శత్రువు గనక ఇక్కడికి రండి, మాకు విరోధముగా రండి అంటున్నాడంటే దేవుడు మనతో ఉన్నాడంటానికి అదే రుజువుగా ఉంటుంది.
They climbed the hill,
వారు పర్వతాగ్రభాగానికి ఎక్కి ఉన్నారు, ఉన్నత స్థాయికి వెళ్ళారు.
went higher. And according to 1 Samuel 14:12,
మొదటి సమూయేలు 14:12 ప్రకారం
the enemies Shouted, "Come up to us and we will teach you a lesson."
శత్రువు మా మీదకు రండి, మేము మీకు పాఠం నేర్పిస్తామంటూ ఉన్నారు.
Jonathan climbed up
యోనాతాను పైకి ఎక్కి వెళ్ళాడు.
and God went with him.
దేవుడు అతనితో కూడా వెళ్ళియున్నాడు.
They killed 20 people at one stroke.
వారు ఒక్క పర్యాయమైన 20 మందిని హతము చేశారు.
Then God began to do battle for them.
ఆ తర్వాత దేవుడు వారి కోసం యుద్ధం చేయడం ప్రారంభించారు.
The place began to shake,
ఆ స్థలమంతా కూడా కంపించుచూ ఉంది.
and the enemy stood up and they began to fight each other.
శత్రువు నిలిచి ఒకరికి ఒకరు వారే విరుద్ధంగా పోరాడుకుంటున్నారు.
There was a great victory done by the Lord for them.
వారి కొరకై దేవుడు గొప్ప విజయమును అనుగ్రహించి ఉన్నారు.
The Lord lifted them up on wings of eagle.
ప్రభు వారిని పక్షిరాజు రెక్కల మీద పైకి లేవనెత్తి ఉన్నారు.
Even today, my friend,
ఈ రోజును కూడా నా స్నేహితులారా,
the Lord will fight for you.
ప్రభువు మీ నిమిత్తమై యుద్ధము చేయును.
The Lord will fight for you.
ప్రభు మీకోసం యుద్ధం చేయును.
As God lifts you up and says, "Come up hither,
దేవుడు మిమ్మల్ని ఇక్కడికి ఎక్కి రమ్మని పైకి లేవనెత్తుచూ ఉండగా, పైకి ఎక్కండి, మీ పని చెయ్యండి, మీ సేవ చెయ్యండి, మీ కుటుంబాన్ని నడిపించండి, పరిశుద్ధ జీవితం జీవించండి,
climb up, do your work, do your ministry, run your family, live a holy life, do everything to climb up."
సమస్తమును పైకెక్కడు కోసమై జరిగించండి.
And God will lift you up on wings of eagle,
దేవుడు పక్షిరాజు రెక్కల మీద మిమ్మల్ని పైకి లేవనెత్తును.
make you go up like the feet of a deer to high places.
జింక వంటి కాళ్ళను అనుగ్రహించి ఉన్నతమైన స్థలమునకు వెళ్ళులాగున చేయును.
There God will fight your enemies, your problems for you.
అక్కడ దేవుడు మీ నిమిత్తమై మీ సమస్యలతో శత్రువులతో యుద్ధము చేయును.
For this, Jesus climbed up the cross
ఇందుకోసమై యేసు సిలువకు ఎక్కియున్నారు.
and gave his life for us,
మన కోసం ప్రాణం పెట్టారు.
destroying the works of the devil,
అపవాది క్రియలు లయము చేశారు.
destroying sin, destroying oppression,
పాపాన్ని లయము చేశారు. అణచివేతను లయము చేశారు.
won over every evil.
సమస్త దుష్టత్వం మీద జయం పొందారు.
He will climb with you.
ఆయన మీతో కూడా పైకెక్కును.
He will lift you up.
ఆయన మిమ్మును లేవనెత్తును.
He will strengthen you to rise to high places.
ఉన్నతమైన స్థాయికి లేవనెత్తబడ్డానికి ఆయన మిమ్మును బలపరచును.
And you shall have all the victory in the world.
మీరు లోకములో సమస్తమైన విజయాన్ని కలిగి ఉంటారు.
May God give you this grace.
దేవుడి కృపను మీకు అనుగ్రహించునుగాక.
Bless them this month, Lord.
ఈ నెల వీరిని దీవించండి ప్రభువా.
Let there be a great grace upon them this month
ఈ నెల గొప్ప కృప వారి మీద ఉండునుగాక, ఉన్నతమైన స్థాయికి లేవనెత్తబడ్డానికి యేసు నామములో amen.
to rise to high places. In Jesus' name. Amen. My friend, call the prayer tower anytime, 24 hours it's open for us to pray with you.
స్నేహితులారా, మేము మీతో కలిసి ప్రార్థన చేయడానికి ప్రార్థనా గోపురాన్ని కాల్ చేయండి. 24 గంటల పాటు ప్రార్థనా గోపురం తెరవజేయబడి ఉంటుంది.
Store the number that you see on the screen and call for prayer. It's absolutely free.
తెర మీద నాకు కనబడుతున్న నంబర్ని మీరు భద్రం చేసుకోనండి. సేవలు అక్షరాల ఉచితం.
And the Lord Jesus will do miracles.
ప్రభు అయిన యేసు మీకు అద్భుతం జరిగిస్తారు.
God bless you.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.